నమస్తే, welcome to news prabhanjanam. Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని కమ్మరి శ్రీనివాస్ బీజేపీ నాయకులు, మెదక్ టెలికాం బోర్డు మెంబర్ ఆయన నివాసంలో అంతర్జాతీయ జర్నలిస్టు డే నిర్వహించారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిలా పనిచేసే ఒక సైనికుడే జర్నలిస్ట్ అని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో సమస్యలను ప్రభుత్వానికి ప్రపంచానికి తెలిసే విధంగా పనిచేసే జర్నలిస్టులు ఎంతో మంది ఉన్నారన్నారు. ఎలాంటి స్వార్థం లేకుండా సమస్య పరిష్కారానికి పనిచేసే వారధే జర్నలిస్టులన్నారు. అంతర్జాతీయ జర్నలిస్టు దినోత్సవ సందర్భంగా గజ్వేల్ మండలం జర్నలిస్ట్ అందరినీ కలవడం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. మండలంలో ఎక్కడైనా సమస్య ఉంది అంటే అధికారుల కంటే ముందు అక్కడికి చేరుకునేది జర్నలిస్టు అని గుర్తు చేశారు. అనంతరం ప్రతి జర్నలిస్టులు శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు నాయని పెద్ద యాదగిరి, వెంకటేశం, యూసుఫ్, లక్ష్మణ్చారి, రమేష్, బాలరాజు గౌడ్, భానుగౌడ్, మురళి, గిరి ప్రవీణ్, గణేష్, నరేష్, నాయకులు పబ్బా శ్రీనివాస్, వేణు, సందీప్, బారు అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ఈరోజు రోజు ప్రకటించడంతో ఈరోజు లోకల్ పట్టణ సంబంధించిన మీడియా మిత్రులందరూ పిలిచి మా తోచిన సహాయంతో వాళ్ళని సత్కరించడం జరిగింది. ఇలాగే వీళ్ళు అంటే రాత్రనక పగలనక వర్షమనక ఎండమనక చాలా కష్టాలు పడుతుంటారని ఏదో ఒక రోజు సంవత్సరంలో ఒక రోజు ఉంది కాబట్టి వీళ్ళకి మా తోచిన సహాయంతో చిరు సత్కారం చేయడం జరిగింది. వీళ్ళు ఆరు ఆరోగ్యాలతోటి మంచిగా ఉండి ప్రజలకు సేవ చేయాలని, మాలాంటి నాయకులను ప్రోత్సహించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నమస్కారం. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఈరోజు గజ్వెల్ పత్రికా మిత్రులకు మన టెలికాం బోర్డు మెంబర్ కమ్మర్సీన్ అన్న వారిని ఇంటికి పిలిచి చిరు సన్మానం చేసి వారికి చిరు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. వీరు ప్రజా సమస్యలపై నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై రోజు పేపర్లు రాస్తూ ప్రజలకు అభివృద్ధికై తోడ్పడుతున్న పత్రికా మిత్రులకు ఈ రోజు చిరు సన్మానం చేయడం మాకు చాలా సంతోషం. ఇదే విధంగా ప్రజా సమస్యలపై నిరంతరం మీరు కష్టపడుతున్నందుకు కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపు.